నిర్మల్ జిల్లా కేంద్రంలో దేశ ప్రధాని నరేంద్ర మోదీ డెబ్బై నాలుగవ జన్మదిన వేడుకలను బీజేపీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ప్రధాని బర్త్డే వేడుకను పురస్కరించుకుని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. అనంతరం స్థానిక ప్రభుత్వ ప్రసూతి ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ దేశ ప్రజల జీవితాలను సంతోషంగా ఉంచేందుకు అవిశ్రాంతంగా కృషి చేస్తున్న ప్రధాని మోడీ మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని ఆకాంక్షించారు. ప్రధాని మోదీ జన్మదిన సందర్భంగా రక్తదాన శిబిరంలో మొదటిసారి రక్తదానం చేయడం చాలా సంతోషంగా ఉందన్నారు.
భారత్ మాతా కీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం, మహేష్ అన్న నాయకత్వం, భారత్ మాతా కీ.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ వర్ధిల్లాలి.
మహేష్ అన్న గారి నాయకత్వం. బోలో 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 భారత్ మాతా కీ.
ఈరోజు సెప్టెంబర్ పదిహేడు గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా యావత్ దేశంలో జరుగుతున్నటువంటి సంబరాల్లో భాగంగా నిర్మల్ నియోజకవర్గంలో కూడా ఈరోజు బర్త్డే, నరేంద్ర మోడీ గారి బర్త్డే సందర్భంగా రక్తదాన శిబిరాన్ని మొదలుపెట్టాం. మరి హాస్పిటల్స్లో పేషెంట్స్కి పండ్ల పంపిణీ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఈ రోజు నుంచి అక్టోబర్ రెండో తారీఖు వరకు జరిగేటువంటి వివిధ కార్యక్రమంలో దేశవ్యాప్తంగా, ముఖ్యంగా Telangana రాష్ట్రంలోని ప్రతి ప్రాంతంలో కూడా పండగ వాతావరణంలో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. ప్రపంచంలోని భారతదేశానికి గుర్తింపు తీసుకొచ్చి ప్రపంచంలోనే ఐదో ఆర్థిక శక్తిగా భారతదేశాన్ని నడిపించినటువంటి ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈరోజు ఆర్థిక శక్తి, ఈరోజు పరిస్థితి చూస్తూ ఉంటే ప్రపంచంలో మూడో ఆర్థిక శక్తిగా అతి త్వరలో మనం చేరుకునే పరిస్థితికి భారతదేశం రావడం, ఈరోజు ప్రతి పేదవాడు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మధ్యతరగతి కింద మధ్యతరగతి నుంచి మధ్యతరగతికి రావడం, గరీబీ హఠావో కార్యక్రమాన్ని, పేదరిక నిర్మూలన కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నరేంద్ర మోడీ గారి నాయకత్వం తీసుకోవడం జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా డెబ్బై సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి ఐదు లక్షల రూపాయల ఇన్సూరెన్స్ని కూడా నరేంద్ర మోడీ గారు ప్రారంభించడం జరుగుతున్నది. దానికి ఇన్కమ్ లిమిట్స్ లేకుండా ఏ వ్యక్తి అయినా సరే డెబ్బై సంవత్సరాలు దాటితే వారందరికీ కూడా మరి ఐదు లక్షల రూపాయల ఆరోగ్య భద్రత కింద ఇన్సూరెన్స్ ఇవ్వడం అనేది భారతదేశ చరిత్రలో మొట్టమొదటిసారిగా యావత్ భారతదేశంలో ఈ కార్యక్రమం తీసుకోవడం చాలా ఆనందదాయకం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అదే మాదిరిగా ఈరోజు నరేంద్ర మోడీ గారు అట్టడుగు బడుగు బలహీన వర్గాల కోసం ఏ రకంగా పేదవాడికి ఇల్లు కట్టేయాలన్న కల కానివ్వండి, లేకుంటే ప్రతి పేదవాడు ఆరోగ్యంగా ఉండాలన్నటువంటి అంశం కానివ్వండి, లేకుంటే ప్రతి పేదవాడికి ఉచిత బియ్యాన్ని ఇస్తున్నటువంటి కార్యక్రమం కానివ్వండి, ఇవన్నీ కూడా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఇటు పేదరిక నిర్మూలనతో పాటు దేశ అభివృద్ధితో పాటు ప్రపంచంలోనే ఆర్థిక శక్తిగా మూడో అతిపెద్ద ఆర్థిక శక్తిగా తీర్చిదిద్దుతున్నటువంటి సందర్భంగా ఇలాంటి నాయకత్వం, ప్రపంచం కోరుకుంటున్న నాయకత్వం ఈరోజు భారతదేశానికి ఉండడం అనేది గర్వకారణం తెలియజేసుకుంటూ, మరి వారి పుట్టినరోజు సందర్భంగా నేను కూడా రక్తదానం చేసిన నా మొదటిసారి జీవితంలో ఒక రక్తదానం శిబిరంలో నేను కూడా రక్తదానం చేయడం అనేది చాలా సంతోషంగా ఆనందంగా ఉన్నది తెలియజేస్తాను.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం.